Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
సినిమాలు కొంచెం తగ్గిపోయి సీరియల్స్‌లోనే మాత్రమే అనిపిస్తుంది. సీరియల్స్‌లో కూడా కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది.
తగ్గుతాయి అదంతే. కొన్ని కొన్ని ఒక్కొక్కసారి అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి. పెద్దగా రియాక్ట్ అవ్వడం మానేశాను. దాని గురించి మనము ఎవరిని బ్లేమ్ చేయకూడదు, చేయలేను.
సుమారు ఒక 35 సంవత్సరాల జర్నీ.
నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చింది పక్కాగా 91లో. ఇక్కడికి వచ్చాక చాలా అనుభవాలు, ఆర్టిస్ట్ లైఫ్ కూడా అంతేనండి.
నాటక రంగం నుంచి సినిమా రంగం వైపు అడుగులేయడానికి చాలా సంవత్సరాల అనేది కూడా పట్టడానికి రీజన్ ఏంటంటారు?
ఆ రోజుల్లో కొంత భయపడేవాళ్ళు, ఇక్కడ మనం జర్నీ చేయగలమో లేదో రకరకాల భయాలు ఉండేవి. పరుచూరి బ్రదర్స్ పుణ్యమా అని నాలాంటి ఆర్టిస్టులకి ఎంతో మందికి మనం చేసే పనిని హృదయపూర్వకంగా డెడికేషన్గా తీసుకోవాలి. పెద్ద ఓషన్గా పోల్చుకున్నప్పుడు మనం చిన్నగా కనిపిస్తాం. ఈ చిన్న దాంట్లో ఏం సాధించామనేది కౌంట్ చేసుకోవాలి.
పరభాష ఆర్టిస్టులు సీరియల్ రంగాలలో అయినా కానీ, సినిమాల రంగంలో ఎక్కువ అయిపోవడం వల్ల నడక కొంచెం స్పీడ్ తగ్గింది అనుకోవచ్చా?
సినిమాలో ఖచ్చితంగా. ఎందుకంటే ఒక దాసరి గారు, రామానాయుడు గారు, కోడి రామకృష్ణ గారు, ఆర్టిస్టు ఎక్కడ కనిపించినా దాని ఐడెంటిటీ ఒకటేలాగా ఉండేలాగా చూసుకునేవాళ్ళు.
ఈ సంస్కృతి అనేది పెరుగుతూ పోతే మన వాళ్ళకి మాత్రం అవకాశాలు అనేది కూడా లేకుండా
ఏమిటి కావాలి అంటే 24 గంటలు అక్కడే ఉండాలండి. మార్నింగ్ 5కి లేచిన ఆర్టిస్టు రాత్రి 1 గంటకి ఇంటికి వస్తే మళ్ళీ పొద్దున 5 గంటలకు కారెక్కాలంటే వాళ్ళ హెల్త్లు ఏమైపోతాయండి. సో దాంతో మేము పెట్టిన లిమిట్స్ ఏంటి, ఈ టైం వరకే ఉంటాము, కొంచెం మీరు సహకరించండి అంటే వాళ్ళకి నచ్చట్లేదు. ఆ రోజు రూపాయి విలువేంటి, ఈ రోజు రూపాయి విలువేంటి, ఆ రోజు మనిషి విలువేంటి, ఈ రోజు మనిషి విలువేంటి, అది చూసుకుంటేనే బాగుంటుందండి. మన మనసుకు ఒక క్లారిటీ ఉంటుంది. క్లారిటీ లేకుండా బతకూడదండి.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. Welcome to movie Adda. ఈరోజు మన మూవీ అడ్డాలో వచ్చిన గెస్ట్ ఎవరంటే బోల్డ్ అని మూవీస్ అండ్ టీవీ సీరియల్స్ ద్వారా కూడా ఒక యాక్ట్రెస్గా మనందరికీ ఎంతగానో ఇష్టమైన అత్త, అమ్మ, బామ్మ ఇలాంటి బోల్డ్ అని రోల్స్తో కూడా మనందరినీ కూడా ఎంతగానో ఎంటర్టైన్ చేసిన శివపార్వతి గారు. అండ్ టీవీ సీరియల్స్ విషయానికి వచ్చేటప్పటికి ఆవిడకైతే ప్రత్యేకమైన మనమైతే ఇంట్రడక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అండ్ సినిమాల విషయంలో కూడా అండ్ 1990s నుంచి కానీ 2010 అండ్ 15 వరకు అలాంటి మూవీస్లో అక్కడ వరకు వచ్చిన మూవీస్లలో మాత్రం ఆవిడ వెల్ నోన్ అనమాట. ఇప్పుడు మనతో పాటు శివపార్వతి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం, బోల్డ్ అనే విషయాలు అనేది కూడా తెలుసుకుందాం. అమ్మా నమస్తే.
నమస్తే అండి.
అమ్మా thank you so much ఈరోజు మా ప్రోగ్రామ్కి రావడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
నాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
చాలా నిండుతనంగా నిజంగా ఒక అమ్మని చూస్తున్నట్టు అనిపిస్తుంది.
Thank you, thank you very much.
ఎలా ఉన్నారమ్మా?
బాగున్నాను.
ఇంతకు ఏంటి ఈ మధ్య కొంచెం సీరియల్స్ సినిమాలు కొంచెం తగ్గిపోయి సీరియల్స్‌లోనే మాత్రమే అనిపిస్తుంది. సీరియల్స్‌లో కూడా కొంచెం తగ్గినట్టు అనిపిస్తోంది.
తగ్గుతాయి అదంతే. కొన్ని కొన్ని ఒక్కొక్కసారి అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
అది ఫలానా కారణం అని మనమేమి చెప్పలేము.
హ్మ్.
యాక్సెప్ట్ చేయాల్సిందే దాన్ని.
ఓకే.
నేను దేనికి పెద్దగా రియాక్ట్ అవ్వడం మానేశాను.
హ్మ్.
ఎందుకంటే మనకి అవకాశాలు వచ్చింది ఇక్కడే, స్టాండ్ అయింది ఇక్కడే, ప్రూవ్ చేసుకుంది ఇక్కడే, ఆదరణ దొరికింది ఇక్కడే. సో ఇవాళ మనం కొంచెం స్లో అయ్యామని చెప్పి దాని గురించి మనను ఎవరిని బ్లేమ్ చేయకూడదు, చేయలేను.
ఓకే.
అట్లా.
ఈ సుమారు ఒక 35 సంవత్సరాల జర్నీ?
నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చింది పక్కాగా 91లో.
యాహ్!
నాటకాల్లోకి వచ్చింది 75లో.
75.
అంటే నా చిన్నతనంలోనే వచ్చాను.
13 ఏళ్లకే మీరు.
13, 14 సంవత్సరాల వయసులోనే నాటక రంగానికి రావడం జరిగింది.
హ్మ్.
అక్కడ చాలా జర్నీ జరిగింది. ఇక్కడికొచ్చాక చాలా అనుభవాలు, ఆనందాలు ఎన్నో జరిగాయి. ఎన్నో పరిచయాలు, గొప్ప గొప్ప కళాకారులతో కలిసి నటించటము ఎన్నో జరిగాయి.
హ్మ్. హ్మ్.
సో అదొక సెక్టర్, ఇదొక సెక్టర్ లాగా నేను ఫీల్ అవుతుంటాను.
ఓకే.
అంచెలంచెలుగా మనిషి ఎదిగేటప్పుడు school days, college days, college నుంచి యూనివర్సిటీ, యూనివర్సిటీ నుంచి ఒక స్టాండర్డ్‌గా ఒక చోట జీవితాన్ని సెటిల్ చేసుకోవడం ఎలా ఉంటుందో, ఆర్టిస్ట్ లైఫ్ కూడా అంతేనండి.
హ్మ్. కానీ దాన్ని కరెక్ట్‌గా సెగ్రిగేట్ చేసి చెప్పడం అనేది కూడా చాలా తక్కువ మందికి మాత్రమే వస్తది. మీరు కరెక్ట్‌గా చెప్తూ వచ్చారు. <laughs> ఇంతకు మీ ప్రయాణంలో సో ఎన్నో ఎత్తుపల్లాలనేది కూడా చూసుకుంటూ మరి ముందుకొచ్చారు.
ఆ! హ్మ్. ఆ! అవునండి.
నాటక రంగం నుంచి సినిమా రంగం వైపు అడుగులేయడానికి చాలా సంవత్సరాలు అనేది కూడా పట్టడానికి రీజన్ ఏంటంటారు?
హ్మ్. ఆ! రీజన్ అంటే ఆ రోజుల్లో కొంత భయపడేవాళ్ళు.
హ్మ్.
అమ్మో! అది చిన్న చెరువైతే మనం ఈదొచ్చు గానీ పెద్ద సముద్రం అది.
హ్మ్.
అక్కడ మనకి ఈతొస్తుందో రాదో, అక్కడ మనం జర్నీ చేయగలమో లేదో రకరకాల భయాలుండేవి. తెలియక.
హ్మ్.
ఆ భయంతో కొన్నాళ్ళు. తర్వాత నాటకానికి కంప్లీట్ అడాప్ట్ అయిపోయినట్టుగా ఉండడం కొన్నాళ్ళు. మనకి వే దొరక్కపోవటం అలాగా జరిగింది. సో, పరుచూరి బ్రదర్స్ పుణ్యమా అని నాలాంటి ఆర్టిస్టులకి ఎంతోమందికి ఒక మంచి ప్లాట్‌ఫామ్ దొరికింది. అలా రావడం జరిగింది. అంతే.
ఫస్ట్ మూవీ 'సర్పయాగం'.
సర్పయాగం.
మరి శోభన్ బాబు గారితో ఎలా అనిపించిందమ్మా?
ఆ!
ఒక విలక్షణ నటుడు.
ఎక్సలెంట్. అయ్యయ్యయ్యో! అవన్నీ నా జీవితంలో ఒక మధురమైన విషయాలవి.
హ్మ్.
అవి ఎంత చెప్పుకున్నా తరగదది. చాలా చాలా గొప్ప విషయాలు గుర్తుండిపోయినాయి. ఇంకా అంతకంటే ఏముంటాయి లైఫ్‌లో అనిపించింది నాకైతే మాత్రం. ఇప్పుడు మన కుటుంబంలోకే అనుకోండి, మన కుటుంబంలో ఏం తెలుస్తారు?
అంటే యాహ్!
మన నాన్న, అమ్మ, దానికి ప్రీవియస్ మా తాతగారు, మా అమ్మమ్మ గారు, నానమ్మ గారు, ఇంకా ఇంకా దానికి ముందు సంబంధించిన తరాల వాళ్ళే తెలుస్తారు.
హ్మ్.
మనలాగే వాళ్ళుంటారు. వాళ్ళలాగే మనం ఉంటాం. పెద్ద కొత్తగా ఏం తెలిసేదేముండదు.
హ్మ్.
బట్ సినిమా ఇండస్ట్రీలో ఒక హీరోకి, ఒక హీరోయిన్‌కి, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్‌కి ఎన్నో వ్యత్యాసాలుంటాయి.
హ్మ్.
ఎన్నో అనుభవాలు ఉంటాయి. వాళ్ళు ఇక్కడ స్టాండ్ అవటానికి ఎంతో నిబద్ధత, ఎంతో ప్రయత్నము, ఎంతో సాహసము, ఇట్లా ఎన్నో ఉంటాయి.
హ్మ్.
సో అవన్నీ మనం షేర్ చేసుకోగలుగుతాం కదా.
యాహ్!
వాళ్ళతో పాటు నేను ఒకదాన్ని అయినందుకు మాత్రం నాకు చాలా గ్రేట్గా ఉంటుందండి.
ఓకే.
ఆ!
కానీ అమ్మ, ఎవరికైనా కానీ ఒక సినీ రంగ ప్రయాణం అనేది ఇప్పట్లో అంటే ఎన్నో మీడియమ్స్ వచ్చాయి.
హ్మ్. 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 హ్మ్.
సో, సినిమా కాకపోతే వెబ్ సీరీస్, వెబ్ మూవీస్ ఇట్లాంటి ఓటీటీసీ అన్నీ చూస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాతే ఆ రోజుల్లో తక్కువ మంది మాత్రమే వచ్చేస్తూ, కాపోతే బాగా మంచి ఆ రంగంలోకి వెళ్ళాలంటే కూడా చాలా కష్టమని మీరు కూడా అన్నారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి దానిలలో కూడా వచ్చి నిలబెట్టుకోవడానికి మీ విజయ సూత్రం అంటే ఏంటంటారు?
హ్మ్. <chuckles> విజయ సూత్రం అని ప్రత్యేకంగా ఏం చెప్పలేను. చాలా ఉంటాయి. అదొకటే పాయింట్ అవ్వదు.
హ్మ్.
ఏదో ఒక పాయింట్ అవ్వదు. మనం చేసే పనిని హృదయపూర్వకంగా డెడికేషన్‌గా తీసుకోవాలి. ఆరాధన అంటారు చూడండి. తెలుగులో ఒక ఆరాధన అంటే ఇది తప్ప మనకి ఇంకా అన్యం తెలియదు.
హ్మ్.
వేరే ప్రపంచం తెలియదు. అందులోనే సానబట్టి సాధన చేసి సాధించాలి.
హ్మ్.
అర్థమైంది కదా మీకు? సో అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ అది ఉండాలి.
ఓకే.
ఏవో చిన్న చిన్న ఒడిదుడుకులు వస్తే ఇక వదిలేద్దాం అన్నట్టు ఉండకూడదు. పట్టుదల ఉండాలి, పేషెన్సీ ఉండాలి, సిన్సియారిటీ ఉండాలి.
యాహ్! హ్మ్.
మనకొచ్చిన పనిని ప్రేమించాలి, కష్టమైనా ప్రేమించాలి. ఏం కష్టం అంటే లాట్ ఆఫ్ ఉంటాయి, ఎన్నో ఉంటాయి.
యాహ్!
మనకు నచ్చనివి కొన్ని జరుగుతాయి అనుకోండి, అది కష్టం అని పేరు పెడతాం కదా.
హ్మ్.
సో మనకి ఏది నచ్చలేదో దాని నుంచి తప్పుకొని మనం చెయ్యొచ్చు ఏదైనా. నచ్చలేదు కదా అని చెప్పి ఆ పనినే వదిలేసి, ఉద్యోగాన్నే వదిలేసి అది చెయ్యం కదా.
హ్మ్.
ఇప్పుడు ఒక స్నేహం ఉందండి. సపోజ్ మీరు నేను స్నేహితులు అనుకుందాం.
హ్మ్.
నాకు నచ్చనివి మీ దగ్గరేవో ఉండొచ్చు, మీకు నచ్చనివి నా దగ్గర ఏదైనా ఉండొచ్చు. అవి మార్చుకుంటేనే స్నేహం ఏర్పడుతుంది.
యాహ్!
బంధమైనా స్నేహమైనా ఏదైనా.
హ్మ్.
ఉద్యోగం కూడా అంతే. ఈ ఉద్యోగం కూడా అంతే. నచ్చలేదని చెప్పి మనం ఆ విషయాన్ని వదిలేయకూడదు.
హ్మ్.
సో ప్రతి చోట మంచిని తీసుకుంటూ చెడును వదిలేసుకుంటూ వెళ్ళడమే విజయం.
అబ్బా! కానీ what a motivational words అమ్మా. ఏంటంటే ఈ మధ్య కాలంలో అరే ఇది నచ్చలేదు అనంటే అరే నెక్స్ట్ షిఫ్ట్ అయిపోదాం అని ఆ టైప్ ఆఫ్ జనరేషన్ మనం చూస్తున్నాం.
<laughs> ఆ! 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 అవును. అవును.
అరే దాన్ని అడ్జస్ట్ అయ్యి దీనిలోనే మనకు బ్యూటిఫుల్ లైఫ్ ఉంటుంది అని చెప్పేసి ఆలోచించే వాళ్ళు తక్కువ మంది అయిపోయారు కదా!
ఎందుకుండదండి? ఎందుకుండదండి?
ఆ!
ఎందుకుండదు చెప్పండి? లైఫ్ అంటేనే అది.
హ్మ్.
ఎంజాయ్ చేయాలి. ప్రతి విషయాన్ని ఎంజాయ్ చేయాలి. నాకు నచ్చలేదని చెప్పి నాకు నచ్చలేదు, నాకు నచ్చేలాగా జరగాలి అంటే ఎక్కడ కుదరదు. మీకు నచ్చేలాగా నేను మసులుకొని, నాకు నచ్చేలాగా నేను చేసుకోవాలి. ఎక్కడైనా అది.
ఓకే.
నాకు తెలిసిందది.
నేను చేసింది అదే.
ఓకే.
ఇందులో విజయము అంటే ఒక చిరంజీవి గారిలాగా అనుకోవద్దు, ఒక బాలకృష్ణ గారిలాగా అనుకోవద్దు.
హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ వేరు, వాళ్ళ కష్టం వేరు, వాళ్ళకున్న ర్యాపో వేరు, వాళ్ళకున్న పాపులారిటీ వేరు కదా.
హ్మ్.
అలా ఎదిగితేనే ఎదుగుదల అని అనుకుంటే పొరపాటు.
ఓకే.
మీకు అర్థమైందండి?
యాహ్!
ఇప్పుడు పెద్ద ఓషన్తో మనం పోల్చుకోకూడదు. పెద్ద ఓషన్గా పోల్చుకున్నప్పుడు మనం చిన్నగా కనిపిస్తాం. ఈ చిన్న దాంట్లో ఏం సాధించామనేది కౌంట్ చేసుకోవాలి.
హ్మ్.
నా ఉద్దేశం అది.
రైట్.
అందరూ ఒక సావిత్రి గారి లాగా, అందరూ ఒక ఎన్టీఆర్ లాగా అలా కాలేరు కదా.
హ్మ్.
ఒక ఏఎన్ఆర్ లాగా అందరూ కాకపోవచ్చు. బట్ మనకు దొరికిన అవకాశాన్ని ఎంతవరకు యూటిలైజ్ చేసుకున్నాం, ఎంతవరకు మనం దానికి మనం ఉపయోగపడ్డాం.
యాహ్!
జనరల్గా అందరూ ఏమనుకుంటారంటే నేను చాలా గొప్ప ఆర్టిస్ట్ అండి, నాకు సరైన అవకాశం రాలేదు అనుకుంటుంటారు. కాదు, మనం డిసైడ్ చేసే విషయం కాదు అది, ఒక ఆడియన్ డిసైడ్ చేసే విషయం అది.
హ్మ్. హ్మ్.
అర్థమైందండి?
రైట్.
నేను అనుకుంటున్నది అది.
ఓకే. అమ్మా, మీరు ఇందాక బాలకృష్ణ గారు అండ్ అలాగే నాగార్జున గారు, వెంకటేష్ గారు అని చెప్పేసి వాళ్ళతో బోల్డన్ని మూవీస్ అనేది కూడా యాక్ట్ చేశారు.
అవునండి,
అంటే వాళ్ళ కష్టం అనేది కూడా వేరుగా ఉంటుందని చెప్పేసి మీరు అన్నారు.
అవును అవును.
అంటే నార్మల్‌గా వచ్చే వాళ్ళకి, వాళ్ళకి the difference అంటే ఏమంటారు? ఒక బ్యాక్‌గ్రౌండ్ ఉన్న వాళ్ళు అని అంటే?
వాళ్ళు డెఫినెట్గా ఒక ఎయిమ్తో వస్తారు.
హ్మ్.
అంటే అందరికీ ఎయిమ్ ఉంటుంది. ఆ ఎయిమ్ని సూటిగా బాణం వేస్తే అది తగులుతుంది, ఖచ్చితంగా నేను వేయగలను అనే ఒక కాన్ఫిడెంట్ ఎలా ఉంటుందో వాళ్ళకి ఆ కాన్ఫిడెంట్ డెఫినెట్గా ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ తండ్రులు ఒక కాంక్రీట్ లాంటి ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేసేసారు ఆల్రెడీ.
హ్మ్.
సో ఇప్పుడు నేను ఇండివిజువల్గా వచ్చాననుకోండి, నా ఫెయిల్యూరు నా సక్సెస్ నాకు సంబంధించిందే అవుతుంది.
యాహ్!
నా తండ్రి ఒక కాంక్రీట్ లాంటి ప్లాట్ఫామ్ వేసినప్పుడు దానికి ఏమాత్రం అవరోధం కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ఒకటి ఉంటుంది,
హ్మ్. ఇన్‌ఫాక్ట్ చెప్పాలంటే నార్మల్‌గా వచ్చే వాళ్ళతో కంపేర్ చేసుకుంటే వీళ్ళకి ఇంకా ప్రెషర్ ఎక్కువ ఉంటదేమో కదా!
ఎక్కువ ఉంటుంది.
ఒక నెపోటిజం అని కూడా మనం అంటూ ఉంటారు.
అయ్యో డెఫినెట్గా.
హ్మ్.
ఇప్పుడు బాలకృష్ణ గారిని ఎప్పుడూ మనం పెద్ద ఆయనతోనే పోల్చుకుంటాం, రామారావు గారితో పోల్చుకుంటాం.
యాహ్!
ఆ పెద్ద ఆయనతో పోల్చుకున్నప్పుడు ఆయనకి మాత్రం తగ్గకుండా గ్రాఫ్ని ఎక్స్పెక్ట్ చేస్తాం, ప్రేక్షకుడు అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు. సో చేసే వ్యక్తి ఎంత ప్రెషర్ ఫీల్ అవ్వాలండి, అంటే దానికి ఏమాత్రం తగ్గకుండా చేయాలి అనే ఒక ఉంటుంది కదండి.
యాహ్! కసి. ఖచ్చితంగా ఉంటది.
అందుకని నేను చెప్తున్నాను, దాని వెనక ఏదో వచ్చేసారు, బ్యాక్గ్రౌండ్ ఉంది వచ్చారు అని అనుకుంటే తప్పండి.
హ్మ్.
దాన్ని కాపాడటం అనేది చాలా గొప్ప విషయం అండి. అలాగే నాగార్జున గారు మరి తండ్రి ర్యాపోని కాపాడటము, ఆ ఫేముని నిలబెట్టడము, వీలైతే ఆయన్ని ఓవర్లుక్ చేసి వెళ్ళడము కూడా గర్వకారణం కదండి అది.
యాహ్!
చాలామంది అనుకుంటారు వెనకుండి వాళ్ళు నడిపించారు అనుకుంటారు. కాదండి, కాదు.
హ్మ్.
ఒక తండ్రి చేయి పట్టి నడిపిస్తున్నాడంటే తండ్రిలాగా ఉండాలని ఒక కొడుకు అనుకోవడం ఎంత గొప్ప విషయమో, ఎదగడం ఎంత గొప్ప విషయమో, ఈ ఈ ర్యాపో పెంచుకోవడం కూడా అంతేనండి.
హ్మ్.
నేనైతే అలాగే అనుకుంటున్నాను. వాళ్ళు ఆర్టిస్టులు వెనక ఉన్నారు కాబట్టి అయ్యారని నేనెప్పుడు అనుకోనండి.
ఓకే.
అనుకోను. అదేదో అలాంటిదేదో చేస్తే 1, 2 చేయగలుగుతారేమో కానీ, స్టాండర్డ్‌గా ఇంత లాంగ్ పీరియడ్ వాళ్ళ ర్యాపోని మనకి మిగుల్చుకున్నారు అంటే, ఖచ్చితంగా వాళ్ళలో ఒక పవర్, ఒక ఎనర్జీ, ఒక ఇంటెన్షన్ అన్నీ కలిస్తేనే వాళ్ళు.
హ్మ్. యాహ్! ఓకే. అంటే స్టార్టింగ్ స్టార్టింగే ఒక మదర్ రోల్‌తో మీరైతే ఎంటర్ అయ్యారు.
అవునండి.
ఆ తర్వాత కూడా సేమ్ అదే కంటిన్యూ అయిపోతూ వెళ్ళడం కానీ, కొన్ని విలక్షణమైన పాత్రలు చేయడం కానీ ఇయన్నీ చేసుకుంటారు.
ఆ! హ్మ్. హ్మ్.
ఈ యొక్క జర్నీలో ఎప్పుడైనా కానీ మదర్ కాకోకుండా ఇంకొకటి కొత్తగా ఏదన్నా చేస్తే బావుంటది పవర్‌గా అని చెప్పేసి మీకు అనిపించింది.
హ్మ్. <laughs>
ఆ సందర్భం ఏదన్నా ఉండిందా?
చేశానుగా. 'సీమసింహంలో' బాలకృష్ణ గారితో విలన్ క్యారెక్టర్ చేశాను.
యాహ్! ఒరే రిక్షా.
పూర్తిగా అది 'ఒరే రిక్షాలో' అయితే అసలు పూర్తిగా చాలా సాధారణంగా ఒక ఇంట్లో ఒక చిన్న ఫ్యామిలీలో ఉన్న ఒక తల్లి, ఒక ఇళ్లల్లో పాచి పనులు చేసుకుంటూ బిడ్డను పోషించుకునే ఒక తల్లి క్యారెక్టరు అది.
హ్మ్.
మరి ఆ క్యారెక్టర్‌లోకి ఒదిగేలాగా దాసరి గారు నాకు ఎంతో దోహదపడ్డారు. ఆర్ నారాయణమూర్తి గారు నాకు మంచి అవకాశం ఇవ్వడం జరిగింది కదా! కాబట్టి డిఫరెంట్ క్యారెక్టర్ చేయాలని మనం డెఫినిట్‌గా కోరుకుంటాం. చెయ్యాలి కూడా. ఒకే మూసలాగా ఉండకుండా ప్రతి పాత్రలోనూ క్యారెక్టరైజేషన్ చేంజెస్ ఉండడం అనేది ఆర్టిస్ట్‌కి ఎప్పుడూ హెల్ప్ అవుతుంది.
హ్మ్. ఓకే. అంటే మీ నాటక రంగంలో ఉన్న ఆ ఒక ఎక్స్‌పీరియన్స్ అనేది కూడా సినిమా పరంగా అయితే మీకు బాగా ఉపయోగపడిందనుకోవచ్చా?
హ్మ్.
ఎన్నో పాత్రలు చేయడానికి?
100% ఉపయోగపడింది.
మరి నాటక రంగంలో ఉన్న చాలామంది సినిమా రంగానికొచ్చేటప్పటికి ఆ వ్యత్యాసాన్ని కరెక్ట్‌గా చూపించలేక పడిపోయిన సందర్భాలనేది కూడా ఉంది కదా!
హ్మ్. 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 పడిపోయిన సంబంధం అంటే అండి, ఇప్పుడు కెమెరా అనేది ఒక చిన్న మైన్యూట్ ఎక్స్‌ప్రెషన్స్‌ని కూడా చాలా అద్భుతంగా ప్రెజెంట్ చేయగలుగుతుంది.
హ్మ్. ఓకే.
కెమెరా. అది మనకు తెలుసు. కన్ను 10 సార్లు ఆర్పుతామా? ఒక్కసారి ఆర్పుతామా? అలా తీక్షణంగా చూస్తామా? ఒక చిన్న ఆలోచన చేసేటప్పుడు ఎలా చేస్తాం? ఈ చిన్న చిన్ని మైన్యూట్ ఎక్స్‌ప్రెషన్స్‌ని కూడా ఎక్స్‌ప్లాయిట్ చేసేది కెమెరా. స్టేజ్‌కి ఏంటంటే దగ్గరున్న ప్రేక్షకుడికి ఒక రకంగా, ఇంకొక 2 గజాల దూరంలో ఉన్న ప్రేక్షకుడికి ఒక రకంగా, 100 గజాల దూరంలో ఉన్న ప్రేక్షకుడికి ఒక రకంగా కనిపిస్తుంటుంది స్టేజ్.
హ్మ్.
అందుకని లౌడ్ ఎక్స్‌ప్రెషన్స్, లౌడ్ మూవ్‌మెంట్లు, సౌండు అన్నీ అప్లై చేయాల్సొస్తది.
మూమెంట్స్.
కెమెరాకి అవసరం లేదు. ఈ సూక్ష్మమైన పాయింట్ తెలుసుకోగలిగితే దానికి దీనికి తేడా ఉండదు.
ఓకే.
మీకు నాటకం అనేసరికి చెయ్యి బాగా ఇలా చెప్పి, ఇలా చెప్పి, పెద్దగా చెప్పి, ఎక్కువ అసలు నాటకంలో కూడా ఇవాళ మారిపోయిందండి. నాటకంలో కూడా అంత లౌడ్ ఎక్స్ప్రెషన్స్ ఒక పౌరాణికానికి తప్పితే సోషల్ వచ్చేసరికి ఇప్పుడు మీరు నేను మాట్లాడుకుంటున్నంత క్యాజువల్గా కూడా మారిపోయింది.
యాహ్!
ఇప్పుడు కాదండి, ఎప్పుడో మారిపోయింది.
హుహు.
జేవి రమణమూర్తి గారు మరి మీకు జ్ఞాపకం ఉండి ఉంటారు నేను అనుకుంటున్నాను.
యెస్.
సోమయాజులు గారి బ్రదర్.
సోమయాజులు.
ఆయన హీరో చేసి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసి సినిమాల బిజీలో ఉన్నప్పుడు నాటకాలకే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చిన ఒక గొప్ప వ్యక్తి ఆయన. సో ఆయనతో నేను ఒక 100 నాటకాలు చేయడం జరిగింది.
ఓహ్! 100 నాటకాలేసారమ్మా?
100 ప్రదర్శనలు.
వాహ్!
ఒకటే నాటకాన్ని, ఫణి అని ఒక నాటకాన్ని 100 ప్రదర్శనలు.
ఆ!
అది కూడా ఢిల్లీ, బాంబే, కలకత్తాలో థియేటర్స్లో, మన రవీంద్ర భారతి లాంటి ఒక థియేటర్స్లో
యాహ్! హ్మ్.
టికెట్ ప్రోగ్రాం పెట్టి చేయించడం జరిగింది ఆయన. ఎప్పుడో నేను ఇండస్ట్రీకి రాకముందు సంగతి ఇది.
ఇది శంకరాభరణం ఆ టైం ముందు వెనకల. అంతే కదమ్మా?
అవును.
ఓకే.
సో ఆయన ప్రక్రియ ఏంటంటే దుఃఖం వస్తే ఇలా చేయి పెట్టడాలు, ఇలా అనడాలు అయ్యా ఏమేం లేవు.
ఆ!
మనం రియల్గా ఏం ఫీల్ అవుతాం అది ఫీల్ అవ్వు అనేవాడు ఆయన.
ఓకే.
ఆయన్ని నేను ప్రతిసారి గుర్తు చేసుకుంటాను. ఎందుకంటే ఆయన నాకు తెలియకుండా ఒక పెద్ద గొప్ప భిక్ష పెట్టాడు ఆయన నాకు. లేదంటే నేను ఇన్ని సినిమాల్లో ఇలా ఇప్పుడు మీరు అంటున్నట్టు నేను ఉండేదాన్ని కాదు.
యాహ్!
ఎందుకంటే మీడియాకి స్టేజ్కి ఉన్న డిఫరెన్స్ని ఆయన నాకు కూలంకుషంగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు.
ఓకే. ఓకే.
పెక్యులర్ క్యారెక్టర్ అయితే తప్ప మూమెంట్ అవసరం ఉండదు.
హ్మ్.
ఆల్మోస్ట్ మన ఫేస్ఫుల్ ఎక్స్ప్రెషన్స్ తోటి, మన మాడ్యులేషన్ తోటి చేసేయాలి క్యారెక్టరు. ప్రతి క్యారెక్టర్కి లబలబా అని నువ్వు అరవాల్సిన అవసరం లేదని కామెంట్ చేశారు అప్పట్లో నన్ను.
ఓకే.
అప్పుడు నాకు 16 సంవత్సరాలు ఆయనతో నాటకం వేసినప్పుడు.
ఆహాహా! ఓకే.
సో ఆయన కాంబినేషన్ నాకు ఎలా ఉండేదంటే, ఒక తెల్లటి జాంపండు నేరేడు పండు పక్కన పెడితే ఎలా ఉంటుందో అలా ఉండేది. ఆయన తెల్ల, అవునండి, ఆయన ఒక తెల్లటి జాంపండు, నేను ఒక నేరేడు పండులా ఫీల్ అవుతుండేదాన్ని.
<laughs> ఓకే.
అంత కలర్ ఉండేవారు ఆయన.
కానీ ఈ వ్యత్యాసం ఏదో నాకు నచ్చలేదమ్మా.
లేదు లేదు లేదు, కరెక్టే, వాస్తవమే అది.
<chuckles> ఆ!
వాస్తవం ఒప్పుకోవాలి. స్కిన్ టోను ఆయనది మెరిసిపోతూ ఉండేది బంగారంలాగా.
హుహుహు. హుహు.
ఆయన పక్కన కూర్చోవాలంటే నేను గిల్టీగా ఫీల్ అయ్యేదాన్ని.
హ్మ్.
అలాంటిది నా పక్కన ఆయన పక్కన ఇలా కూర్చోబెట్టి షోల్డర్ మీద చేయి వేసి ఉన్న ఫోటోని పోస్టర్స్లో వేయించారు ఆ రోజుల్లో నాటకానికి.
ఇదా ఫనీ అనే నాటకానికి. వాహ్!
అక్కడ ఆ నాటకంలో నాకు ఆయన బాగా నేర్పింది ఏంటంటే, ఏది చెప్పినా ఏ సన్నివేశమైనా వెరీ క్యాజువల్గా నటిస్తున్నట్టు కాకుండా జీవించు అని చెప్పడం జరిగింది నాకు.
హ్మ్.
అది నాకు చాలా ఇన్ఫ్లుయెన్స్ అయిందనమాట.
హ్మ్.
అది నాకు చాలా ఉపయోగపడింది.
అట్లా ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి నాటకానికి సినిమాకి ఉన్న వ్యత్యాసం ఏంటంటే, కొంచెం డ్రమటైజ్ చేసి చేయాల్సిన అవసరం నాటకానికి ఉంటుంది కొద్దిగా, సినిమాకి అవసరం లేదు.
యాహ్!
డ్రమటైజ్ చేసే క్యారెక్టర్లు ఉంటాయి, అప్పుడు చెయ్యాలి.
హ్మ్. హుహు.
అంటే ఇన్నర్ ఒకటి పైకి ఒకటి చెప్పాల్సిన క్యారెక్టర్లో మనం డ్రమటైజ్ చేయాలి. ఉన్నది ఉన్నట్టే ఒకటే విషయాన్ని మాట్లాడుతున్నాను అనుకోండి, మభ్య పెట్టకుండా స్ట్రైట్గా చేసేస్తాం.
ఆ!
అలా కాకుండా నేను నా సంతోషాన్నో లేకపోతే నేను దొంగతనం చేసిన వస్తువునో దాచుకుంటూ మీ దగ్గర నాకేం తెలియదే నేనేం చూడలేదే అన్నప్పుడు డబుల్ డ్రామా ఉంటుంది కదా, కొంచెం డ్రమటైజ్ అనమాట.
యాహ్! డ్రామటైజ్.
ఈ చిన్న చిన్న విషయాలన్నీ నాకు చెప్పడం జరిగింది ఆయన.
ఓకే.
అలా నాకు హెల్ప్ అయింది. సో నాటకానికి సినిమాకి ఉన్న వ్యత్యాసం అది.
హుహుహు. సూపరమ్మా. అంటే ఈ లాస్ట్ నాటకం అంటే మీరెప్పుడేసారు? ప్రదర్శన. ప్రదర్శన.
93లోనే.
93లోనే. ఆ తర్వాత కంప్లీట్‌గా మా మూవీస్‌లోకే డెడికేటెడ్ అనుకోవచ్చా?
తర్వాత కూడా కొన్ని అంటే త్యాగరాయ గాన సభలో పరుచూరి బ్రదర్స్ కాంపిటీషన్స్లో వేసిన నాటకం వల్లనే నేను సినిమా ఇండస్ట్రీకి రావడం, ఎంట్రీ జరిగింది.
హ్మ్. ఎంట్రీ అనేది జరిగింది.
ఆ తర్వాత కూడా ఒక 20-30 నాటకాలు వేశాను.
హ్మ్.
ఇక నాటకానికి నేను ఎక్కువ టైం స్పెండ్ చేయలేను అని అనిపించినప్పుడు ఆగిపోయాను.
ఓకే.
అంటే బిజీ అయిపోయాను ఇక్కడ.
బిజీ.
ఎందుకంటే నాటకం డైరెక్ట్గా కెమెరా ముందుకు వెళ్ళి యాక్ట్ చేసేది కాదండి.
యాహ్!
ఒక కాన్సెప్ట్ తీసుకొని దాని మీద ఒక నెల రోజులు రిహార్సల్స్ చేసి, ఆ రిహార్సల్స్లోనే మనకి కంప్లీట్ ప్రజెంట్ చేయగలము ఇంకా కాన్ఫిడెన్స్ వచ్చాకే అప్పుడు స్టేజ్కి వెళ్ళేవాళ్ళం అనమాట.
హ్మ్. ఓకే.
సో అంత టైం నేను స్పెండ్ చేయలేకపోయాను అప్పుడు, అందుకని దాన్ని ఆగిపోవడం జరిగింది.
హ్మ్. మీ స్పీడ్ తగ్గడానికి పరభాష ఆర్టిస్టులు సీరియల్ రంగాలలో అయినా గాని, సినిమాల రంగమైనా గాని ఎక్కువైపోవడం వల్ల నడక కొంచెం స్పీడ్ తగ్గిందనుకోవచ్చా?
సినిమాలో కానీ. ఖచ్చితంగా, ఖచ్చితంగా.
ఓకే.
ఎందుకంటే ఒక దాసరి గారు, రామానాయుడు గారు, కోడి రామకృష్ణ గారు, అలాగే ఉషా కిరణ్ మూవీస్లో సినిమాలు జరిగే టైంలో వాళ్ళు పెట్టుకునే డైరెక్టర్స్ కానివ్వండి, ఒక సింగీతం శ్రీనివాస్ గారు, మన సాగర్ గారు, అలాంటి డైరెక్టర్స్ చేశారు ఉషా కిరణ్లో.
హ్మ్. హ్మ్. యాహ్!
నేను ఉషా కిరణ్ మూవీస్లో చేసినప్పుడు సింగీతం శ్రీనివాస్ గారి సినిమాలు 2 చేశాను.
హ్మ్. ఓకే.
రాబోయే చందమామ, ఆకాశ వీధిలో.
హ్మ్.
ఆకాశ వీధిలో కూడా సింగీతం శ్రీనివాస్ గారే అనుకుంటున్నాను నేను. సో ఆ ప్రొడక్షన్కి తగ్గట్టు డైరెక్టర్స్, డైరెక్టర్స్కి తగ్గట్టు ఆర్టిస్టులు, అవన్నీ సమకూరే.